Hi friends, welcome to my channel. ఈరోజు అయితే నేను పార్వతి నేను కలిసి పాడబోయే పాటకు రికార్డింగ్ చేయించుకోవడం కోసమని హైదరాబాద్ వచ్చాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది బాలాజీ సినీ స్టూడియో అనమాట. మనకు కృష్ణానగర్లో ఈ స్టూడియో ఉంటుంది. నేను ఇంతకుముందు సిల్క్ చీర సాంగ్, తర్వాత మాయదారి పిల్లో సాంగ్ చేయించింది వేరే చోట అనమాట, జయంత్ మ్యూజిక్ అని. సో ఈసారి వేరే తెలంగాణ ఛానల్ అయిన శ్రీరామ యూట్యూబ్ ఛానల్ అని పార్వతితో బతుకమ్మ పాట పాడిస్తున్నాడు ఆయన. ఇక్కడ బాగుంటుంది సార్, ఇక్కడ చేద్దామంటే సరే చూద్దాం ఇక్కడ ఎలా మ్యూజిక్ కంపోజింగ్ చేస్తాడో అని ఈసారి ఇక్కడికి వచ్చాను అనమాట. ఇక్కడ చూస్తున్నాం కదా, ఇదే స్టూడియో. లోపల రికార్డింగ్ రూమ్లో పార్వతి ప్రాక్టీస్ చేస్తుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు. మ్యూజిక్ అయితే ఈయన బాగానే చేస్తాడు అనిపించింది మనకంటే, లైవ్ మ్యూజిక్ లాగా అనిపిస్తుంది ఈయన ఇంతకుముందు చేసిన పాటలు వింటుంటే. సో ఇప్పుడు మనకాడ బతుకమ్మ పాట అన్నమాట ప్రాక్టీస్. ఈయనే మ్యూజిక్ డైరెక్టరు శివ అని. సో చాలా పర్లేదు, చాలా బాగా చేస్తాడు మనకంటే మినిమం కాస్ట్లోనే మంచి అవుట్పుట్ అయితే ఉంటుంది. ఈ పక్కన ఉన్న ఆయన శ్రీరామ యూట్యూబ్ ఛానల్, ఆయన ఇప్పుడు పార్వతితో బతుకమ్మ సాంగ్ పాడించుకుంటున్నాడు.
ఇంకా బీజిఎం వేయలేదు కదా.
ఇంతకుముందు దాదాపు ఒక 3 పాటలు పాడించుకున్నాడు ఆయన ఛానల్ కోసము. స్టూడియో కూడా మనకు బాగానే ఉంది. సో ఇంతకుముందు దానికంటే ఇక్కడ అవుట్పుట్ బాగుంటుందని వచ్చాము. స్టూడియో కూడా చాలా నీట్గా, ఇది రికార్డింగ్ రూమ్ అనమాట సపరేట్. సో బాగుంది. మళ్ళీ ఆ రోజు నైటే కొంచెం దానికి సంబంధించిన వర్క్ అంతా ఎడిటింగ్ చేయించడానికి నైట్ చాలా టైం అయితే పట్టింది. తెల్లవారుజామున 3 గంటల వరకు అక్కడే కూర్చున్నాము. సో సాంగ్ వచ్చేసి నెక్స్ట్ మంత్ రిలీజ్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇప్పుడు రికార్డింగ్ చేసిన పాట మెలోడీ సాంగ్, ఇదంతా బతుకమ్మ సాంగ్సే అందరు రిలీజ్ చేస్తున్నారు కాబట్టి ఇది అయిపోయిన తర్వాత రిలీజ్ చేయాలనుకుంటున్నాను. సో పాట అయితే చాలా బాగా వచ్చింది, పార్వతి నేను కలిసి పాడాం. సో మీరు కూడా ఆదరిస్తారనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన allrounder Anji vlogs YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.